Hello friends, welcome to Bhoomitalli properties. ఈ ప్లాట్ వచ్చేసి లక్ష్మీనగర్ నర్సరీకి దగ్గరలో ఉందండి. మెయిన్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది. ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఏరియా లొకేషన్ చాలా బాగుందండి. తార్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారు మెయిన్ రోడ్కి. ఇంకా లోపలికి వెళ్ళే రోడ్డు అయితే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉందని చెప్పుకోవచ్చు ఈ ప్లాట్. ఇవాళ మీకోసం ఒక త్రీ బిహెచ్కే Independent House తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంది. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కట్టారండి. చూడండి, ఎక్స్టీరియర్ అనేది లుక్ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. కింద వాటర్ కోసం సంప్ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నారండి. ఇక్కడ సింపుల్గా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, లేదా ఒక టూ త్రీ టూ వీలర్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు. చూడండి, సింపుల్ డిజైన్తో సీలింగ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. హాల్ చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉందో. దీనికి సీలింగ్ వర్క్, కింద మార్బుల్ వర్క్ కూడా బాగుందండి. Marble work black colour finishing అనేది వచ్చింది. ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. చూసారా, టీవీ పెట్టుకోవడానికి స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. వచ్చేసి సపరేట్గా డైనింగ్ ఏరియా లాగా సింపుల్గా కొంచెం చిన్నగా మనకి ప్రొవైడ్ చేశారు. మనకి స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు లోపల బెడ్రూమ్లోకి వెళ్ళటానికి. ఇది వచ్చేసి పూజ ఏరియా అండి. పూజ ఏరియాలో మనకి షెల్ఫ్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. కిచెన్ ఏరియాకి వెంటిలేషన్ పరంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీనికి కూడా tiles work, marble work, shelf work అనేది కంప్లీట్ అయిపోయి ఉంది. ఎల్లో కలర్ ఫినిషింగ్ అనేది వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ కూడా అయిపోయి ఉందండి దీనికి. ఇక్కడ చూసుకుంటే వాష్ ఏరియా అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. సందులో స్పేసింగ్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి, బెడ్రూమ్ ఎంత విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి షెల్ఫ్ వర్క్స్, పైన సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. కలర్ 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 డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి టైల్స్ వర్క్ అనేది అయిపోయి ఉంది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. మనం చూసుకున్నట్టయితే చాలా విశాలంగా లగేజ్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు పైన. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి మనకి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూడండి, సీలింగ్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. చాలా సింపుల్ డిజైన్తో కంప్లీట్ చేసి ఉన్నారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది.
మనకి స్పేసింగ్ అనేది చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ప్రొవైడ్ చేశారండి. స్పేసింగ్ అనేది లగేజ్ పెట్టుకోవటానికి కూడా మనకి పైన షెల్ఫ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందాక చెప్పుకున్నట్టు కామన్ వాష్రూమ్ ఇది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కలరింగ్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఆరెంజ్ కలర్ అనేది ప్రొవైడ్ చేశారు. పైన సీలింగ్కి పింక్ కలర్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి ఇంకా కార్బోర్డ్ కార్డ్బోర్డ్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అది మనం డిజైన్ చేసుకోవచ్చు తర్వాత. ఏరియా లొకేషన్ వచ్చి రామలింగేశ్వర కాలనీ, రాంపల్లి. ప్రైజింగ్ వచ్చి one point zero five crores చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా చేయొచ్చు. స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ కూడా మనకి మార్బుల్స్తో ఫినిష్ చేసి ఉన్నారు. ఈ నియర్ బై ప్లేసెస్ వచ్చేసి డీమార్ట్ అండ్ మూవీ కాంప్లెక్స్కి చాలా దగ్గరలో ఉంది. మెయిన్ రోడ్కి త్రీ హండ్రెడ్ మీటర్సే అండి దగ్గర. దీనికి ఎల్ఆర్ఎస్ అనేది ఫుల్గా పే చేసి ఉన్నారు. Twenty four hours water facility అయితే మనకి అవైలబుల్గా ఉంది ఈ ఫ్లాట్కి.